నూతనంగా అధ్యక్షులు ఎన్నుకబడ్డ గోనెల రవీందర్, నేను, మా ప్రధాన కార్యదర్శి ఊర్ల సత్యం గారు, మా కోశాధికారి కోటేశ్వరరావు గారు మా దగ్గర వరంగల్ జిల్లాలో ఉండి ఉండబడినటువంటి నూట నలభై తొమ్మిది మంది మిల్లర్లతో మేమందరం కూడా పోటీతత్వం ఎన్నుకోవడం జరిగినది. కానీ ఇండస్ట్రీకి, మీ పత్రికా రంగానికి, రాజకీయ రంగానికి, ప్రభుత్వ అధికారులకు విన్నవించేది ఏంటంటే ఇండస్ట్రీ అంతా చాలా సాధక బాధకాల్లో ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎన్నో రకాల మిల్లింగ్ ఛార్జీలు, డ్రై ఛార్జీలు, కస్టోడియల్ ఛార్జీలు, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు రాకుండా ఇండస్ట్రీ అంతా చాలా చతికిలపడిపోయినది. మరి ప్రజానాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, పంట రాగానే ప్రతి గింజలు కొంటా అని మరి కొనిచ్చి మిల్లర్లకు ఇచ్చి సరైన సమయానికి తీసుకోకుండా, గోదాముల సౌకర్యం ఉండి కూడా అవి తీసుకోకుండా ఇబ్బంది పెడుతున్నారు. మరి పేద ప్రజలకు ఏదైతే భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల కల్లా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలకు సన్నబియ్యం నింపించాలన్న సంకల్పంతో మొత్తానికి ఐదు కోట్ల రూపాయల బోనస్ ఇచ్చి మరి పేద ప్రజలకు బియ్యం ఇస్తున్నది. అది మిల్లింగ్ చేయడం వలన అది అరవై ఏడు కిలోలు రాదు, దాదాపుగా అరవై మూడు అరవై నాలుగు కిలోలు వస్తుంది. దాన్ని మేము అందరం కూడా మాకు పంటలు రాదని చెప్పినా కూడా మేము ఆ నష్టపరిహారం ఏంటో చూస్తామని చెప్పి ఈ రోజు వరకు తెలియపరచలేదు. మరి మిగతా మనకు మొన్న వానాకాలంలో కుదిరైన ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యానికి పదిహేను లక్షలు మాత్రమే అవుతాయి. మళ్ళీ ఇంకా రిమైనింగ్ పదకొండు నుంచి పదకొండు లక్షల రూపాయలు సన్నధాన్యం ఈ రాష్ట్రానికి సంవత్సరానికి అవసరం ఉన్న బియ్యం అవసరం ఉన్నది. అది మేము మిల్లింగ్ చేసి చేయాలంటే మరి ఎండాకాలం రబీ క్రాప్ లో అవి నూకల శాతం ఎక్కువైతుంది. మళ్ళీ దాన్ని గ్రేడ్ ఏ కింద తీసుకొని మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటే మాత్రం అది గ్రేడ్ ఏ కింద తీసుకుంటది. అదే ఎఫ్సీ కింద పోతే మాత్రం కామన్ కింద వస్తుంది, అది బయలుకు పోతుంది. అటు కామన్ కింద తీసుకోవాలంటే మీకు పాలసీ విధానం సహకరించది. అలాగే ఆ బోనస్ రేట్తో కూర్చుకున్న బాపతి ఇదినే ఉంటుంది. కనుక ప్రభుత్వ అధికారులు, ప్రజానాయకులు, రైతులందరూ కూడా సెలవు చెప్తున్నాం. మాకు మా నష్టాల్లో ఉన్న ఇండస్ట్రీ మేము సహకరించడానికి ప్రభుత్వానికి ఎంతో కృష్ణపడుతూనే ఉన్నాం. కనుక మాకు రావాల్సిన డబ్బులు ప్రభుత్వ అధికారులు ఇప్పించవలసి ఈ అవకాశం ఇచ్చిన పత్రికా రంగానికి నుంచి మా మీద చెడు అభిప్రాయాలు లేకుండా మంచి అభిప్రాయంతో మేము ప్రభుత్వానికి ఏదైతే బాధ్యతమో అది సకాలంలో కట్టి ప్రభుత్వం సహకరిస్తామని అవకాశం ధన్యవాదాలు. జిల్లా నుంచి అన్ని జిల్లాల ప్రతినిధులు వచ్చింది, రాష్ట్ర నాయకత్వం వచ్చింది. మా సమస్యల మీద వారు కూడా మాట్లాడడం జరుగుతుంది.